ఈ వీడియో చూస్తున్న వారికి నమస్తే అండి. మన ఛానల్లో ఇన్ఫర్మేషన్ జెన్యున్గా ఉంటుంది, సో ప్లీజ్ సబ్స్క్రైబ్. ఈరోజు సమాచారం తెలుసుకుందాం. భారీ వర్షాల నేపథ్యంలో ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు అందుకోని వారికి రాష్ట్ర ప్రభుత్వం శుభవార్త చెప్పింది. పెన్షన్లు పంపిణీ చేసే గడువును సెప్టెంబర్ 3వ తేదీ వరకు పొడిగిస్తూ ఆదేశాలు జారీ చేసింది. ఇప్పటికే 85%కి పైగా పెన్షన్ల పంపిణీ పూర్తి కాగా నిన్నటి నుంచి పలువురు ఉద్యోగులు వరద సహాయక చర్యల్లో నిమగ్నం కావడంతో గడువును ప్రభుత్వం పెంచింది. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. వరదల నేపథ్యంలో మంగళవారం, బుధవారాల్లో హైకోర్టు న్యాయమూర్తులు విచారణలను ఇంటి వద్ద నుంచే ఆన్లైన్ ద్వారా చేపట్టనున్నారు. న్యాయవాదులు సైతం ఇళ్ల నుంచే ఆన్లైన్ ద్వారా వాదనలు వినిపించనున్నారు. ఈ మేరకు హైకోర్టు పరిపాలనాపరమైన ఉత్తర్వులు ఇచ్చింది. మరోవైపు కరకట్ట వద్ద వరద ప్రవాహం పెరిగే అవకాశం ఉందనే సమాచారంతో కార్యకలాపాలు ప్రారంభమైన కొద్దిసేపటికే హైకోర్టు న్యాయమూర్తులు సోమవారం విచారణను నిలిపివేశారు. ఆ తర్వాత ఇళ్లకు బయలుదేరారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందామండి. పాఠశాలలో పనిచేసే ఆయాలు, నైట్ వాచ్మెన్లకు గౌరవ వేతనంతో పాటు మరుగుదొడ్ల పరిశుభ్రత, రసాయనాలకు కలిపి మొత్తం 87 కోట్ల 90 లక్షల రూపాయలు విడుదల చేస్తూ పాఠశాల విద్యాశాఖ కార్యదర్శి కోన శశిధర్ గారు ఉత్తర్వులు జారీ చేశారు. అందులో ఆయాలు, వాచ్మెన్ల గౌరవ వేతనం 64 కోట్ల 38 లక్షల రూపాయలు, మరుగుదొడ్ల పరిశుభ్రత, రసాయనాలు 23 కోట్ల 52 లక్షల రూపాయలు ఉన్నట్టు తెలిపారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ జయంతి సందర్భంగా ఈ నెల 5న నిర్వహించ తలపెట్టిన రాష్ట్ర స్థాయి ఉత్తమ ఉపాధ్యాయ పురస్కారాల కార్యక్రమాన్ని తాత్కాలికంగా వాయిదా వేస్తున్నట్లు పాఠశాల విద్యాశాఖ జాయింట్ డైరెక్టర్ సుబ్బారావు గారు వెల్లడించారు. రాష్ట్రంలో వరద బీభత్సం కారణంగా ప్రజా ప్రతినిధులంతా బాధితుల సహాయ చర్యలో పాల్గొనడం, పురస్కార గ్రహీతలకు రవాణా సౌకర్యం దృష్ట్యా ఈ నిర్ణయం తీసుకున్నట్లు సోమవారం ఓ ప్రకటనలో తెలిపారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. రాష్ట్రంలో కురిసిన భారీ వర్షాలకు 15 మంది దుర్మరణం చెందడం విచారకరమని, మరణించిన వారి కుటుంబాలకు 25 లక్షల రూపాయల చొప్పున పరిహారం ఇవ్వాలని సిపిఎం రాష్ట్ర కార్యదర్శి శ్రీనివాసరావు గారు కోరారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. సిపిఎస్ను రద్దు చేసి పాత పెన్షన్ విధానాన్ని పునరుద్ధరించాలంటూ ఆదివారం కలెక్టరేట్ ధర్నా చౌక్ వద్ద ఏపీటీఎఫ్ కృష్ణా జిల్లా శాఖ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన నిర్వహించారు. రాష్ట్ర కార్యదర్శి తమ్ము నాగరాజు గారు, రాష్ట్ర ఉపాధ్యక్షుడు దస్తగిరి గారు, జిల్లా అధ్యక్షుడు శేషగిరి గారు, ప్రధాన కార్యదర్శి లంకేష్ గారు, జిల్లా గౌరవ అధ్యక్షుడు రామబ్రహ్మం గారు తదితరులు ఈ నిరసనలో పాల్గొన్నారు.
ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. ఉచిత ఇసుక విధానాన్ని సరళతరం చేస్తూ ప్రభుత్వం కొత్త మార్గదర్శకాలను విడుదల చేసింది. ఆన్లైన్పై అవగాహన లేని వాళ్ళు గ్రామ, వార్డు సచివాలయంలో బుక్ చేసుకోవచ్చు. ఏ రీచ్, ఏ స్టాక్ నుంచి ఎప్పుడు ఇంటికి ఇసుక చేరుతుందో వివరిస్తూ స్లాట్ కేటాయిస్తారు. వాగులు, వంకలు, నదుల నుంచి ప్రజల వద్ద ప్రజలు ఎద్దుల బండ్లలో ఫ్రీగా తీసుకెళ్లొచ్చు. ఇసుకను సక్రమంగా వినియోగిస్తున్నారా లేదా అని థర్డ్ పార్టీతో అధికారులు పరిశీలిస్తారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. వరద విధ్వంసంతో విజయవాడ ప్రజలు ఇబ్బందులు పడుతుంటే కొందరు అమానవీయంగా వారిని దోచుకుంటున్నారు. ముంపు ప్రాంతాల నుంచి బయటకు తీసుకొచ్చేందుకు 1.5 కిలోమీటర్స్ దూరానికి ఒక్కొక్క కుటుంబం నుంచి దాదాపు 40,000 రూపాయలు తీసుకుంటున్నట్లు సమాచారం. ట్రాక్టర్లో అయితే ఒక్కో వ్యక్తికి 1,500 రూపాయల నుంచి 2,000 రూపాయల వరకు గుంజుతున్నారు. ప్రభుత్వం ఏర్పాటు చేసిన బోట్లు తమ వరకు రావడం లేదని బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. మధ్య కోస్తా జిల్లాలకు మరో వాయుగుండం పొంచి ఉంది. ఈ నెల 5న పశ్చిమ మధ్య, దానికి ఆనుకుని వాయువ్య బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని వాతావరణ శాఖ సోమవారం ప్రకటించింది. అయితే అంతర్జాతీయ మోడల్స్ ప్రకారం ఈ నెల 5న ఏర్పడనున్న అల్పపీడనం బలపడి వాయుగుండంగా మారుతుందని వాతావరణ నిపుణులు అంచనా వేస్తున్నారు. ఉత్తరాంధ్ర, దక్షిణ కోస్తా తీరాలకు ఆనుకుని పశ్చిమ మధ్య వాయువ్య బంగాళాఖాతంలో 5న ఏర్పడే అల్పపీడనం 6వ తేదీ కల్లా వాయుగుండంగా మారుతుందని అంటున్నారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. వర్షాలు, వరదల కారణంగా చనిపోయిన వ్యక్తి కుటుంబానికి ఇచ్చే పరిహారాన్ని 4 లక్షల రూపాయల నుంచి 5 లక్షల రూపాయలకు ప్రభుత్వం పెంచింది. చేనేత, మత్స్యకార కుటుంబాలకు 50 కేజీలు, ఇతరులకు 25 కేజీల బియ్యం, కేజీ చొప్పున చక్కెర, పామాయిల్, ఉల్లిపాయలు, బంగాళాదుంపలు ఉచితంగా పంపిణీ చేయడంపై ఉత్తర్వులు ఇచ్చింది. కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, బాపట్ల, పల్నాడు, ఏలూరు, శ్రీకాకుళం, పశ్చిమ గోదావరి, కోనసీమ, విశాఖ, అనకాపల్లి జిల్లాల్లో బాధితులకు పంపిణీ చేయనున్నారు. ఇప్పుడు మరో సమాచారం తెలుసుకుందాం. వరద బాధితులందరికీ సాయం అందే వరకు విజయవాడ కలెక్టర్ ఆఫీస్నే సీఎం కార్యాలయంగా చేసుకుని పనిచేస్తామని సీఎం పునరుద్ఘాటించారు. మంగళవారం మరో 6 హెలికాప్టర్లు పనిచేస్తాయని, బాధితులకు ఆహారం, నీరు అందించేందుకు అన్ని చర్యలు తీసుకుంటున్నామని చెప్పారు. కష్టాల్లో ఉన్నవారి పరిస్థితి అర్థం చేసుకుని వారితో సహనంతో వ్యవహరించాలని అధికారులు, సహాయక బృందాలకు ఆయన సూచించారు. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.